pithapuram నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం సురక్ష ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో టీడీపీ కార్యకర్తలతో అంతర్గత సమావేశం నిర్వహించారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఈ రాష్ట్రంలో ధృతరాష్ట్ర పాలన పోవాలని, దానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని కూటమి కార్యకర్తలకు పిలుపునిచ్చినట్లు తెలిపారు వర్మ. దీనిపై మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
Pawan Kalyan pithapuramలో పర్యటన చేపడుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏవైతే ఉప్పాడ కొత్తపల్లిలో టీడీపీ నేతలతో ముఖ్య సమావేశం సమావేశం నిర్వహించారు. అయితే ప్రస్తుతం ఎవరైతే టీడీపీ ఇన్ఛార్జ్ ఎవరైతే svsn varma ఉన్నారో వారి వారిని అడిగి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు చూసుకుంటే ఉప్పాడ కొత్తపల్లిలో టీడీపీ ముఖ్య నేతలతో ఈరోజు భేటీ అయ్యారు. అంటే భేటీ అవ్వడానికి ప్రధాన కారణం ఏంటి
అంటే యాక్చువల్గా పవన్ గారు, కళ్యాణ్ గారు నామినేషన్ వేసే ముందు, అసలు ఇక్కడికి వచ్చే ముందు కూడా ఒకసారి తెలుగుదేశం పార్టీ కేడర్ని అందరినీ కలిసి ఒక రిక్వెస్ట్ చేద్దామని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఏం చేద్దంటే పొత్తులో భాగంగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఆ మీటింగ్ టోటల్ కాన్స్టిట్యున్సీ మీటింగు కార్యకర్తలు అందరూ వచ్చారు, పదిహేను వందల మంది. వారిని పవన్ కళ్యాణ్ గారు కూడా రిక్వెస్ట్ చేశారు. అంటే దీనివల్ల ఏంటంటే ఇంకా పార్టీ హైప్ రావడం, ఇంకా కసిగా పనిచేయడానికి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన రిక్వెస్ట్ చేయడం వలన కేడర్ అంతా కూడా బ్రహ్మాండంగా హుషారుగా కూడా ఉంది, హుషారుగా పనిచేస్తుంది కూడా.
సార్? ఇప్పుడు ఒక పక్క ఏవైతే టీడీపీ బీజేపీ జనసేన కూటమి నేపథ్యంలో ఒక పక్క టీడీపీ నేతలతో ఈరోజు సమావేశం అయ్యడం జరిగింది. అయితే ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్న మరో పక్క ఎవరైతే సినీ ఆర్టిస్టులు ఒక పక్క హైపర్ ఆది అలాగే పృథ్వీరాజ్ కూడా వారు ప్రచారం చేసుకెళ్తున్నారు. అయితే ఏవైతే వైసీపీకి సంబంధించి వీరైతే సినిమా ఆర్టిస్టులు అంటే ఏవైతే సినిమా హౌస్ఫుల్ అయితే ఉంటారు, ఫ్లాప్ అయితే వెళ్ళిపోతారు టైప్లో ఈరోజు ప్రచారం చేసుకెళ్ళిపోతారు తప్ప దీన్ని ఎవరు ప్రజలు నమ్మే పరిస్థితి లేదని చెప్పి ఒక పక్క వైసీపీ నాయకులు విమర్శలు చేస్తున్నారు. దాన్ని ఏమంటారు
సినిమాలకి దీనికి పోల్చకూడదు. సినిమాల్లో ఆ రోల్స్ ప్రకారం ఉంటారు, సాయంత్రం ఇంటికి వచ్చేసరికి వ్యక్తిగత జీవితం ఉంటుంది. అలాగే రాజకీయాల్లో కూడా వ్యక్తిగతంగా ఒరిజినల్ పవన్ కళ్యాణ్ గారు, ఆయన రాజకీయ పవన్ కళ్యాణ్ గారు. అంతేగాని సినిమాలు ఈయనకి లింక్ పెట్టద్దు. వైసీపీ నాయకురాలు ఆవిడ ఏం మాట్లాడుతుందండి, ఐదేళ్ళు తిరగలేదు, మరి వడదెబ్బ తగిలింది అంటున్నారు అక్కయ్య గారికి, గీత అక్కయ్య గారికి. ఎందుకు వడదెబ్బ తగులుతుందంటే ఐదు సంవత్సరాలు ప్రజల్లో లేదు ఆవిడ, ఏసీ రూమ్లో ఉంది. మరి సడన్గా ఎండకొచ్చి స్వార్థం పెరిగి నాకు ఎమ్మెల్యే అయిపోవాలని వచ్చినప్పుడు ఏమవుద్ది, వడదెబ్బ తగులుతుంది. ఆవిడ నేనేమంటున్నాను ఏమంటున్నానంటే గీతక్కయ్య గారిని, మీరు ఐదేళ్ళు ప్రజలను గాలికి వదిలేశారు, కరోనాలో గాలికి వదిలేశారు, పంటలు పండపోతే రైతులను గాలికి వదిలేశారు, నీరు లేకపోతే గాలికి వదిలేశారు, పొలాలు ఎండిపోతే గాలికి వదిలేశారు, ధాన్యం కొనకపోతే గాలికి వదిలేశారు, కొన్నాక డబ్బులు ఇవ్వకపోతే గాలికి వదిలేశారు. ఎక్కడున్నామ్మా నువ్వు? ఐదు సంవత్సరాలు ఎక్కడ కనపడ్డా?
pithapuram నియోజకవర్గ ప్రజలు అసలు బతుకున్నారా, ఎలాగున్నారని ఎక్కడ కనపడ్డా నువ్వు? నేను సూటుగా అడుగుతున్నాను. ఆవిడ కూడా పాపం ఎండ గాలుపు తగులుతుంది, అలవాటు లేదు, ఐదేళ్ళు ప్రజల్లో లేదు. ఆవిడ ఒప్పుకుంటుంది ఎండలో తిరగలేకపోతున్నాను. అంచేత అలవాటు చేసుకోమని నాలుగేళ్ళు ప్రతిపక్షంలో ఉండి ఎలాగో ఓడిపోద్ది కదా ఆవిడ. నాలుగేళ్ళ తర్వాత ప్రజలకు నచ్చితే చేస్తారు. అంతేగాని ఇత ఈయన విమర్శించడం కాదు. ఒక రాష్ట్ర అధ్యక్షుడు అయినా అయినా సరే కసిగా పనిచేస్తున్నాడు ఆయన. ఇప్పుడు ఎన్ని గ్రామాలు తిరిగాడో మీకు ఎవరికైనా తెలుసా? గొల్లప్రోలు, ప్రత్తిపాడు, భోగాపురం, రాపర్తి, రాయవరం, తిమ్మాపురం, వెల్దుర్తి, దొంతమూరు, అలాగే మూలపేట, కోనపాపపేట, సారీ కోనపాపేట మూలపేట, అమీనాబాద్, మరి ఉప్పాడ, కొండివరం, కొత్తపల్లి, ఇన్ని గ్రామాలు తిరిగాడు ఆయన.
సార్, pithapuram నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇంత ప్రచారం చేసుకెళ్తున్నారు, ప్రజల్లో మమేకం వెళ్తున్నారని చెప్పి ఒక పక్క మీరు చెప్తున్నారు. అయితే నిన్న సిద్ధం సభలో చూసాం, ఏవైతే జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్కి జ్వరం వస్తే pithapuram నుంచి హైదరాబాద్ వెళ్ళి వారు వైద్యం చేసుకునే పరిస్థితి కనపడుతుంది. అంటే సినీ సినిమా స్టార్ పవన్ కళ్యాణ్ కావాలా, ప్రజల్లో ఉండే వంగాగీత కావాలని చెప్పి వారు విమర్శలు చేశారు. ఏంటి విమర్శలు
జగన్మోహన్ రెడ్డి గారు నీ ఎంపీ ఐదేళ్ళు కనపడలేదే, ఎందుకు చెప్తావే కౌర్లు, పనికిమాలిన కౌర్లు? ఐదేళ్ళు వంగా గీత కనపడిందమ్మా అడగమని జగన్మోహన్ రెడ్డి, మేము ఓటు అడగం పిఠాపురాన్ని. కరోనాలో వచ్చిందమ్మా కనపడిందమ్మా అడగమని జగన్మోహన్ రెడ్డిని. ఆవిడ గురించి మాట్లాడితే ఆవిడ ఇక్కడ ఐదేళ్ళలో ఏ ఊరన్నా ఒక ఊరు వచ్చిందంటే ఆ ఊళ్ళో ఓట్లు అడగం మేము. అంతేగాని పవన్ కళ్యాణ్ గారి జ్వరం వస్తే ఆయన జ్వరం కావాలని తెచ్చుకోవట్లేదు కదా, నీకులా రాయించి కొట్టించుకోవట్లేదు కదా. రాయించుకుని బుర్ర మీద కొట్టించుకున్నావు, కొట్టించుకునేదో గట్టిగా కొట్టించుకోవచ్చు కదా, బ్రెయిన్ అంతా కూడా ఓవరాయిలింగ్ అవుద్ది. ఆ దండలో పెట్టాడట, ఇలా కొట్టాడట, ఇదేమో పడిపోయిందట. ఏంటది? పవన్ కళ్యాణ్ మీద దాడి చేస్తే దిక్కు మొక్కు లేదు, పోలీసు వాళ్ళు ఎవడో ఇల్లు అడగలేదు. చంద్రబాబు నాయుడు మీద దాడి చేస్తే దిక్కు మొక్కు లేదు, డీజీకి కానీ సిఎస్కి కానీ ఇద్దరికి కూడా ఐపీఎస్ చదువుకున్నారు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఆఫీసర్స్ అయ్యారు. ఆఫీసర్ సీట్లో కూర్చున్నప్పుడు ప్రజల పక్షాన్ని ఉండాలి, న్యాయం పక్షాన్ని ఉండాలి, చట్టం పక్షాన్ని ఉండాలి. ఎక్కడున్నారు డీజీ గారు, సిఎస్ అని? చంద్రబాబు నాయుడు మీద రాళ్ళదాడి అయితే మాకు తెలీదు, పవన్ కళ్యాణ్ మీద రాళ్ళదాడి అయితే మాకు తెలీదు. ఏంటండి ఇది? చట్టం ఎక్కడుంది?
సార్? ప్రధానంగా చూసుకుంటే సిద్ధం సభల్లో ఏవైతే జగన్మోహన్ రెడ్డి అంటే ఓ పక్క సార్
సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి సభలో పవన్ కళ్యాణ్ జిందాబాద్ అన్నారు. ఇంకా సిగ్గుండాలి, జగన్మోహన్ రెడ్డి స్టేజ్ దిగి వెళ్ళిపోవాలి. నేనైతే వెళ్ళిపోతున్నాను.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి
అంటే జగన్మోహన్ రెడ్డి బలవంతంగా ఇంజనీరింగ్ కాలేజీలకి సెలవులు ఇప్పించి ఆబ్సెంట్లు వెయ్యం, సెషనల్ మార్క్స్ వెయ్యం, మీరు జగన్మోహన్ రెడ్డి కార్యక్రమానికి వెళ్ళకపోతే అని అక్కడ ఉన్న కాలేజీలన్నీ కూడా పంపించారు. మనసులో ఎవరినైతే ప్రేమిస్తున్నామో అది ఆ మనసులోనే ఉంటుంది.
ఆ ప్రేమ వాళ్ళు అక్కడ చెప్పారు పవన్ కళ్యాణ్ జిందాబాద్ అని.
సార్ మీరు
నేనే స్టేజ్ మీద ఉంటే దిగి వెళ్ళిపోదును.
సార్ మీరు చెప్పిన ఇంజనీరింగ్ కాలేజ్ కుర్రోళ్ళు నేను చూసాం, సీఎం జగన్ ఎవరు ఎవరైతే పవన్ కళ్యాణ్ జ జయహో అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే ఇదంతా ఓ పక్క అయితే జగన్మోహన్ రెడ్డి సభల్లో అంటే సిద్ధం సభల్లో కానీ ఎక్కడ మాట్లాడినా కూడా పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ కోసం లేదా పవన్ కళ్యాణ్ జ్వరం కోసం అంటే ఇవన్నీ మాట్లాడడం తప్ప వారు ఏం చేస్తా చెప్పే పరిస్థితి ఎక్కడ కనబట్టలేదు.
ఏమే ఇదిగో ఒకటి చెప్తానండి, పెళ్ళిళ్ళ కోసం మాట్లాడడం అంత దౌర్భాగ్య పరిస్థితి అనవసరం. ఏ స్వతంత్రం, మహిళకి స్వతంత్రం ఉంది, పురుషుడికి స్వతంత్రం ఉంది. నచ్చితే నా భార్యతో నాకు నచ్చలేదు, గౌరవంగా విడాకులు నేను ఇచ్చేస్తాను. అంచేత భార్య లైఫ్ గురించి నా భార్యతో నాకు నచ్చలేదు అంటే భార్యని ఇంట్లో పెట్టి కొల్లబెట్టానా? జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పెట్టి కొల్లబెడుతున్నాడు ఆవిడ్ని. ఎవరు స్వతంత్రం వాళ్ళకు ఉంటుంది. అయినా పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడే పని ఏంటి జగన్మోహన్ రెడ్డికి? చిన్నాన్న చంపేశాడు, ఇద్దరు చెల్లెళ్ళు ఇంటికి రారు, అమ్మ ఇంటికి రాదు, ఇంకా అతనేటండి మాట్లాడేది పవన్ కళ్యాణ్ గురించి సిగ్గు లజ్జ లేకుండా. ఓకే గోదిలే ఎక్కడికో తీసుకెళ్ళిపోతాం.
సార్ సార్ ఓవర్లోస్ ఉంటే సార్ సార్ ఓవర్లోస్ అంటే pithapuram పవన్ కళ్యాణ్ గెలిపారు అనుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ గారి గెలుపు భారీ ఆధిక్యత ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం తెలుగుదేశం పార్టీ అహర్నిశలు పనిచేస్తుంది, జనసేన పార్టీతో సహా బీజేపీ పార్టీతో సహా భారీ ఆధిక్యత ఉంటుంది. ఇప్పుడు ఎవళ్ళైతే మాట్లాడుతున్నారో వైసీపీ వాళ్ళు డిపాజిట్ లేకుండా పోతారు. మన Vanga గీత అంటుంది అసలు డిపాజిట్ రాదని, ఆవిడకి డిపాజిట్ రాదని ఆవిడకి అర్థమైంది.
Sir T D
ఎఫ్కే పాలెంలో ఎండ ఎండకు పడిపోయింది. ఎండకు పడిపోయేసరికి సింపతి వచ్చేది జనాల్లోంచి అని. ఆడికి రాయి తగులు, జగన్మోహన్ రెడ్డి ఏమో తలకు రాయి తగిలింది అంటున్నాడు, పువ్వుల్లో పెట్టి కొట్టారట ఇంత రాయి ఇలా మెల్లిగా. ఇంత గులకరాయి అంటే ఒక కిలోమీటర్ ఇసరాలంటే అది మన కంట్రోల్లో ఉంటుందా? తగులుతుందా? కొట్టారు. అదే నాయకుడు గులకరాయితో కొట్టాడు సింపతి వస్తుంది అనుకుని ఈవిడేమో ఎండకు పడిపోయింది. గీత ఎండ ఏం కాదు, నాకు త తలకు జుట్లేదు, ఎండలో అలా తిరుగుతాను నేను రెండు గంటల వరకునే. ప్రజలు అన్నాక తిరగాల, ఐదేళ్ళు ఇంట్లో కూర్చున్నావు కాబట్టి నువ్వు తిరగలేకపోతున్నావు, మళ్ళీ నాలుగేళ్ళు ప్రాక్టీస్ చేయమన్నాడు.
sir T D P Janasena B J P కూటమి సూపర్ సిక్స్ ఏవైతే ఉందో దాంతోపాటు ఓ పక్క జనసేన మేనిఫెస్టో అంటే ఇవన్నీ ప్రజలకు ఉపయోగపడే దిశగా ముందుకెళ్తాంటారా?
ఈవేళ బీసీ వర్గాలకి యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తున్నామండి నాలుగు వేలు. అన్ని వర్గాల సంక్షేమం ఆర్థికంగా నిలబడడానికి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కంకణం కట్టుకున్నారు. మేము ఇంటికి ఒక సర్టిఫికేట్ ఇస్తున్నాం, సంతకం చేసిస్తున్నాం, ఒక నమ్మకం వాళ్ళ మీద కలిగింది, అది ఓటు రూపాయన పడుతుంది.
ఓవరాల్గా చూసుకుంటే ఏవైతే జగన్మోహన్ రెడ్డి సంక్షేమం ఏవైతే అభివృద్ధి అని చెప్తున్నారో అవన్నీ ప్రజలు అయితే నమ్మే పరిస్థితి లేదు. ఏవైతే టీడీపీ జనసేన బీజేపీ కూటమి నేపథ్యంలో ఆ కూటమికి సంబంధించి ఏవైతే సూపర్ సిక్స్ కానీ లేకపోతే జనసేన మేనిఫెస్టో చేసిన పథకాలు ఏవైతే వారు అమలు చేస్తారో అవి ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్తాయని నమ్మకంతో, ప్రగాఢ నమ్మకంతో వచ్చే ఎన్నికల్లో అయితే ఖచ్చితంగా ప్రజలు టీడీపీ జనసేన బీజేపీ కూటమికైతే ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఎవరైతే Pithapuram T D P incharge S V S N Varma చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఇది కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, pithapuram, Chebrolu నుంచి.